హరి ఓం శ్రీ గురుభ్యో నమః. బాహ్యమందు నిన్ను పరిపూర్ణముగ నింతు, అంతరాన నిన్ను చింతచేతు. వెలియులోన నీవే విషమంతయు నీవే కాళికాంబహంస కాళికాంబ. బాహ్యమందు నిన్ను పరిపూర్ణముగా నెంతు. ఈ బాహ్యములో సృష్టి మొత్తానికి ఆధారభూతమై ఉన్నటువంటి మహాతల్లివి నీవేనని నేను ఎంచుకున్నాను. ఎందువలన నీవు లేని చోటు ఈ సృష్టిలో నిక్కంబుగా లేదు. ప్రకృతి మొత్తం నీవే ఆధారమై ఉన్నావు గనక ఈ సృష్టి మొత్తాన్ని నీవుగానే భావించి సేవిస్తాను అన్నాడు. ఒక వ్యవసాయం చేసుకున్న మనిషి రైతుగా ఆ భూజగన్మాతని నమ్మి ఉండాల్సిందే. పరిపూర్ణంగా కనుక చెయ్యకపోతే ఆ జగన్మాత పండదు. ఒక వ్యాపారస్తుడు 10 వస్తువులు తెచ్చుకొని వ్యాపారాన్ని నిండు హృదయ దైవభావంతో చేయకపోతే అతను ఆ లాభాన్ని పొందలేడు. 10 ఆలు నేర్చుకొని ఒక ఉద్యోగానికి పోయిన వ్యక్తి ఉద్యోగాన్ని దైవభావం కనుక చెయ్యకపోతే దాంట్లో అతను నిలబడలేడు. ఒక కూలి చేసే మనిషి ఒక కూలికి పోయిన తర్వాత ఆ పనిలో ఉన్న రైతులు కానీ ఒక వర్తకుడిని కానీ ఏదైనా నమ్మి జవరంగా చేయకపోతే ఆ మహాస్థితి అతను అనుభవించలేడు. ఒక గిన్నె తీసుకొని అడుక్కునేవాడు కూడా, అడుక్కునే వ్యక్తి కూడా ఈ గ్రామానికి వచ్చినాక గ్రామాన్ని నమ్మి ఆ దైవభావంతో నమ్మకపోతే ఆ గిన్నె నిండదు. అయితే బాహ్యమందు నిన్ను పరిపూర్ణముగా నింతు.
ఈ బాహ్యంలో మొత్తం ఎవరు ఏ వృత్తి పని చేసినా అది దైవ భావనగా నమ్మితేనే వారు ధన్యులుగా మారగలరు. అంతరాన నిన్ను చింత చేతు. ఈ హృదయ అంతరములో ఏ మానవుడైతే తాను నమ్ముకున్న వృత్తిని ఎల్లప్పుడూ లోన స్మరించకపోతే ఆ లాభాన్ని పొందలేడు. ఒక రైతు పనిచేసిన తర్వాత రేత్రి పగులు ఆలోచిస్తాడు. ఒక వ్యాపారస్తుడు కూడా రేత్రి పగులు ఆలోచిస్తాడు. ఒక వ్యవహారం చేసే రాజకీయ నాయకుడు కూడా రేత్రి పగులు ఆలోచిస్తాడు. అట్టగనే ఏ వృత్తి చేసిన మానవుడైనా రేత్రి పగలు అనుకోకుండా దాన్ని నమ్మి సేవిస్తూ ఉంటాడు. వెలియులోన నీవే విశ్వమంతయు నీవే, లోపల వెలుపల ప్రాపుగా నిలచిన ఆపజ్యోతివే మనస అన్నాడు సిద్ధయ్య గారు. లోపల తానే అయి ఉంది, ఎలపల తానయ్యే ఉంది. మరి అటువంటి మహాస్థితిని మనం నమ్మి చెయ్యాలి కదా. మరి అందుకని లోపల వెలుపల ఉన్నటువంటిది దైవమేనని ఏ మానవుడైతే యథార్థంగా నమ్మి ఉంటాడో వారు ధన్యజీవులు. నమ్మకుండా ఎవరైతే చేస్తారో వారు ధన్యులుగా కాలేరు. కారణం ఏమిటి? నమ్మిన వారికి సొమ్ము, నమ్మని వారికి దుమ్ము. అందుకని పరిపూర్ణ భావంతోనే, నిండు హృదయంతోనే ఏ మానవుడైనా ఈ మహాప్రపంచ ప్రకృతిలో ఒక పనిని నమ్మి చేయాలి. శ్రద్ధయాన్ లభతే జ్ఞానం, అశ్రద్ధయాన్ పరం పాపం. శ్రద్ధ కలిగితే జ్ఞానం కలుగుతుంది, అశ్రద్ధ కలిగితే పాపం కలుగుతుంది. అంతరాన నిన్ను చింత చేస్తును అంటాడు. అయితే ఈ హృదయంలో ఆ జ్ఞానం కావచ్చు, ఈ బాహ్యం కావచ్చు, ఈ సృష్టి యావత్తు కావచ్చు, బాగా నమ్ముకుంటా ఆ అంతరంలో చింతన చేస్తా ఉండాలి. చింతన చేయనటువంటి వ్యక్తికి ఒక పూజ చేసినా, ఒక బోధన, ఒక యజ్ఞ యాగాదులు చేసినా నియమ నిష్టలతోనే ఈ ప్రపంచంలో తాను చెయ్యాలి. నియమ నిష్టలను వదిలి కనుక చెయ్యగలిగితే అతనికి ఆ ఫలాన్ని పొందలేడు. నియమ నిష్టలతో కనుక నిశ్చలమైన నిండు భక్తితో చేస్తేనే ఆ మహాస్థితిని ఎవరైనా పొందటానికి ఆస్కారం ఉన్నది అంటాడు. వెలియులోన నీవే, విశ్వమంతా నీవే. అందుకనే ఈ విశ్వం మొత్తం నిండి ఉన్నటువంటి మహాశక్తిని మనం నమ్మాలంటే ముందు దేహంలో ఉన్నటువంటి ఈశ్వర శక్తిని నమ్మాలి. ఈశ్వర శక్తిని నమ్మాలి. అందుకనే మనకు సిద్ధయ్య గారు ఒక మాట చెప్పేవాడు, ఈశ్వరి నిన్నే నమ్మితి భూలోకమాత ఈశ్వరి నిన్నే నమ్మితి, ఈశ్వరమ్మవు నీవు కాక మోక్షమివ్వానెవరితరము సాక్షి పెట్టి నిన్ను నేను దీక్షతో సాధింతునమ్మ ఈశ్వరి నిన్నే నమ్మితి. ఈశ్వరి ఈ ముక్కులో గాలిలో ఉన్నటువంటి ఆ మహాస్థితి స్వరిని, ఆ ఈశ్వరుని నేను నమ్మినాను అంటాడు బ్రహ్మంగారు చెప్పిన మార్గంగా సిద్ధయ్య గారు. మరి నమ్మబట్టి ఆ ముక్కులో గాలి విధానం, ఈ దేహంలో ఉన్న విషయ విశేషాలు ఆ జగన్మాత ముక్తి కంత అందజేసింది. కాబట్టి ఇప్పటికి 300 సంవత్సరాల నుంచి సిద్ధయ్య గారు ఈ దేహాన్ని తన ఇష్టానుసారంగా తాను ఒక పనిముట్టుగా దాన్ని వాడుకుంటూ ఆవంతనే కూర్చోగలిగాడు. ఎందుకని గురువైన మహానుభావుడు వీరబ్రహ్మం గారు చెప్తే దాన్ని ఆచరించి ఆ పద్ధతి ప్రకారంగా కూర్చోగలిగాడు. ఆయన ఒక్కడైనా వీరబ్రహ్మం గారి మనవరాలైనటువంటి ఈశ్వరి మాత గారు.